ఎట్లా పట్టరా?
ఇట్లనే పట్టింది.
నమస్తే, జై శ్రీరామ్, భరత్ మాతాకి జై, వందే మాతరం. నేను మీ విలాసాగరం రమేష్. ఈరోజు పది డిసెంబర్ రెండు వేల ఇరవై నాలుగు మంగళవారం. ఈరోజు విడేస్తున్న ఈ బండి Maruti Swift Dzire V D I optional, two thousand seventeen March manufacturing, August registration, రెండు వేల ఇరవై ఐదు జూన్ వరకు బండికి ఇన్సూరెన్స్ ఉంది. ఫ్రంట్ గ్లాస్ నుంచి బ్యాక్ గ్లాస్ వరకు, బానెట్ నుంచి డిక్కి వరకు ఏ పీస్ రిప్లేస్ కాలే. ఒక లక్ష ఇరవై ఐదు వేల చిల్లర తిరిగింది. రీడింగ్ ఒరిజినల్, రీడింగ్ ట్యాంపరింగ్ కాదు. టైమింగ్ చైన్ ఇంకా చేంజ్ కాలేదు. బానెట్ నుంచి డిక్కి వరకు, ఫ్రంట్ గ్లాస్ నుంచి బ్యాక్ గ్లాస్ వరకు ఎక్కడ ఏ పీస్ మారలే. బంపర్ లిస్ట్ పెట్టి బండి మొత్తం ఒరిజినల్ ఉంది. తెలంగాణ లోకల్ది, తెలంగాణ వాళ్ళకి మాత్రమే పనిచేస్తుంది. బండికి ఏబిఎస్ బ్రేక్ వస్తుంది. Four power windows, power steering, రెండు ఎయిర్ బ్యాగులు ఉంటాయి. Manual transmission, twelve forty eight C C diesel engine, white colour, లీటర్కి ఇరవై ఐదు ప్లస్ మైలేజ్ ఇస్తుంది. తెలంగాణ లోకల్ బండి సార్, అదర్ స్టేట్ నుంచి వచ్చి ఇక్కడ ట్రాన్స్ఫర్ అయిన బండి కాదు. తెలంగాణ వాళ్ళకి మాత్రమే పనిచేస్తుంది. ఈ బండికి ఆ, ఎలాంటి లోన్ లేదు. మీరు లోన్ కొత్త అంటే లోన్ కూడా వస్తుంది. ఇన్సూరెన్స్ ఉంది, షోరూమ్ ట్రాక్ హిస్టరీ ఉంది. టైమింగ్ చైన్ ఇంకా చేంజ్ కాలేదు. Twelve forty eight C C diesel engine, Maruti Swift Dzire V D I optional. Super, తల నొస్తుంది.
ఇంజన్లో ఎక్కడ ఎలాంటి డ్యామేజ్ అయితే లేదు సార్. టైమింగ్ చైన్ కూడా చేంజ్ కాలేదు. ఇక ఫ్రంట్ పొజిషన్ కూడా ఒరిజినల్ ఉంది. రెండు వేల ఇరవై నాలుగు బ్యాటరీ కూడా ఉంది సార్, కొత్త బ్యాటరీ. దాదాపు ఫ్రంట్ టైర్లు వచ్చేసి సిక్స్టీ పర్సెంట్ ఉన్నాయి సార్. ఒక లక్ష ఇరవై ఐదు వేల ఒక వంద తొంభై నాలుగు కిలోమీటర్లు తిరిగింది. బండికి టూ ఎయిర్ బ్యాగ్స్ వచ్చినాయి. ఈ డోర్ కూడా ఒరిజినలే.
టైర్ల గురించి చెప్పు.
చెప్పిన ఫిఫ్టీ పర్సెంట్ లోపే ఉన్నాయి ఈ డోర్ కూడా.
ఫిఫ్టీ పర్సెంట్ లోపే ఉంది.
ఇగో.
చెప్పు చెప్పిన డిక్కీలో బట్ సీట్ కవర్ డ్యామేజ్ ఉంది. వెనక బంపరు షోరూమ్ నుంచి వచ్చిన బంపర్, వెనకాల డిక్కీకి చిన్న డెంట్ ఉంది.
లెదర్ సీటింగ్ ఉంది సార్. అవి షోరూమ్ నుంచి వెళ్ళి, కంపెనీ నుంచి వెళ్ళి వచ్చినట్టే ఉన్నాయి. ఈ ఉన్న డ్రైవర్ సీట్ అయితే డ్యామేజ్ ఉంది. సీట్ కవర్లు మాత్రం చేంజ్ చేసుకోవాలి.
డిక్కీ చూపెట్టు తర్వాత అటు. డిక్కీ లోపల ఎక్కడ ఎలాంటి డ్యామేజ్ లేదు సార్. వెనకాల బంపర్ మాత్రం రీప్లేస్ అయి ఉండాలి, లేకపోతే డెంటింగ్ పెయింటింగ్ అయింది. ఇక చూడు రీప్లేస్డ్. ఇక ఇది ఒక- ఇది ఒక డెంటింగ్ పెయింటింగ్ అయింది. అట్లనే ఇగో డిక్కీకి ఇక్కడ చిన్న డెంట్ ఉంది సార్.
డెంట్ ఉంది.
ఇది రెండు మైనస్ దానిలే. తర్వాత నువ్వు చూపెట్టు.
ఈ డోర్ కూడా ఒరిజినలే.
వెనక నెంబర్ ప్లేట్ వేసింది.
ఓకే, ఒక ఫ్రంట్ అన్న గ్లాస్ చేంజ్ అయిందిగా, ఫ్రంట్ గ్లాస్ ఒకటి.
లేదు, ఒక్క గ్లాస్ మారలే.
సార్, ఏ బండికి సంబంధించింది ఏ గ్లాస్ అయితే రిప్లేస్ కాలేదు సార్, టోటల్ ఒరిజినలే ఉన్నాయి.
హైదరాబాద్ బండి T S zero eight.
T T S zero eight Hyderabad నుంచి వెళ్ళి అమ్మకానికి వచ్చింది సార్ మన దగ్గరికి. ఈ బండికి సంబంధించిన వీడియో అయితే యూట్యూబ్లో పెడుతున్నాం ఇప్పుడు. ఏమైంది, పడదలే.
చేద్దాం తర్వాత వీడియో.
ఒక్క వెనకాల బంపర్ వచ్చేసి అది కూడా డెంటింగ్ పెయింటింగ్ అయింది సార్ కొంచెం. ఈ డిక్కీ ఇది పడతలేదు. వెనకాల టైర్లు వచ్చేసి ఫిఫ్టీ ఫిఫ్టీ పర్సెంట్ ఉన్నాయి సార్. ఆ స్టెప్ని దాదాపు అది కూడా థర్టీ ఫార్టీ పర్సెంట్ కంటే ఎక్కువ ఏం లేదు. Two thousand seventeen model Swift Dzire V D I optional. బండికి టూ ఎయిర్ బ్యాగ్స్ వచ్చినాయి. బండి reading original, complete showroom track ఉంది. ఈ డోర్ కూడా ఒరిజినల్. బండికి సంబంధించింది అయితే ఏ పీస్ అయితే రిప్లేస్ కాలేదు సార్, టోటల్ ఒరిజినల్ ఉంది. బండి రీడింగ్ కూడా ఒరిజినలే. వెనకాల బంపర్ను ఫ్రంట్ బంపర్కి అక్కడక్కడ గీతలు అవుతున్నాయి. ఒక లక్ష ఇరవై ఆరు వేల చిల్లర రీడింగ్ ఉంది. రీడింగ్ కూడా ఒరిజినలే. ఇంజన్ పొజిషన్ కూడా చూపిస్తున్నా. బండికి టైమింగ్ చైన్ కూడా ఇంకా చేంజ్ కాలే. రెండు వేల ఇరవై నాలుగు బ్యాటరీ కూడా ఉంది. రెండు వేల ఇరవై ఐదు ఏడో నెల వరకు కూడా ఇన్సూరెన్స్ వ్యాలిడిటీ ఉంది. బండి కంప్లీట్ ఒరిజినల్ ఉంది సార్. మేజర్గా అయితే ఎక్కడ ఎలాంటి డ్యామేజ్లు అయితే లేవు. ఓన్లీ టైర్లు వచ్చేసి ఫ్రంట్ టైర్లు వచ్చేసి సిక్స్టీ సెవెంటీ పర్సెంట్ ఉన్నాయి. వెనకాల టైర్లు వచ్చేసి ఫిఫ్టీ పర్సెంట్ ఉన్నాయి. స్టెప్నీ జీరో పర్సెంట్ ఉంది. దీనికి సంబంధించిన టోటల్ వీడియో అయితే చేసిన సార్. ఇప్పుడు దీనికి సంబంధించింది ఇంకేమైనా ఫర్దర్గా డీటెయిల్స్ కావాలంటే ఈ బోర్డు పైన మా ముగ్గురు నెంబర్లు ఉన్నాయి సార్. కస్టమర్ ధర వచ్చేసి ఆరు లక్షల డెబ్బై ఐదు వేల రూపాయలు చెప్తున్నాడు సార్. దీనికి ఎలాంటి లోన్ లేదు. బండి తెలంగాణ వెహికలే, కంప్లీట్ తెలంగాణ వెహికలే. బయట ఎక్కడి నుంచో వచ్చి రిజిస్ట్రేషన్ అయిన వెహికల్ కాదు. బండికి మీరు లోన్కి వెళ్ళాలంటే లోన్కి వెళ్ళచ్చు సార్. బండి లొకేషన్ మటుకు జగిత్యాల మా Charithya Car Bazar ఆఫీస్లో ఉంది. ఇంకా ఫర్దర్గా ఇంకేమైనా డీటెయిల్స్ కావాలంటే nine double eight five nine eight five one five eight call చేయండి. దీనికి సంబంధించిన ఇంకే డీటెయిల్ కావాలన్నా మీకు చెప్తాం సార్. Thank you.